కర్నూలు అవుట్డోర్ స్టేడియంలో స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో జిల్లా పెన్షన్ జట్టు ఎంపిక పోటీలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ శంకర్ శర్మ పాల్గొని పోటీలను ప్రారంభించారు ఫినిషింగ్ రాష్ట్ర స్థాయి పోటీలు మార్చి నెల ఒకటి రెండు తేదీల్లో జరగనున్నాయి ఈ పోటీలో పాల్గొనేందుకు కర్నూలు జిల్లా జట్టును ఎంపిక చేయనున్నారు ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ ఫినిషింగ్ క్రీడా ప్రత్యేకతను వివరించారు ఫినిషింగ్ క్రీడ ఒలింపిక్ గేమ్లో భాగంగా ఉందన్నారు ఈ ఆటలో క్రీడాకారులకు ఏకాగ్రత ఎంతో అవసరం అన్నారు క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ సూచించారు ప్రస్తుతం యువత సెల్ ఫోన్కి అంకితమయ్యి అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని తెలిపారు క్రీడల్లో పాల్గొనడం వల్ల సెల్ ఫోన్ కి దూరంగా ఉండడంతో పాటు ఆరోగ్యంగా ఉండవచ్చునని అన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ శంకర్ శర్మ భూపతిరావు శ్రీధర్ రెడ్డి నాగేశ్వరరావు మహేష్ తదితరులు పాల్గొన్నారు అంటే ఈ ఇన్స్ట్రుమెంట్ బాడీకి తగిలినప్పుడు సెన్సార్యట్ గా అది రికార్డ్ అయిపోయి ఫ్లాష్ ఆఫ్ లైట్ వచ్చి పాయింట్స్ యాడ్ అవుతాయి ఈ గేమ్ ఈ గేమ్ కూడా చాలా స్కిల్ టాలెంట్ తో చాలా ఏకాగ్రతతో గేమ్ అట్ ది సేమ్ టైం ఈ గేమ్ వలన వాళ్ళకు ఫిజికల్ బాడీ కూడా అంటే ఎక్సర్సైజ్ ఉంటుంది తర్వాత వాళ్ళల్లో కాన్సంట్రేషను అటెన్షను ఇది సార్ట్ ఆఫ్ మెడిటేషన్ ఎందుకంటే దాంట్లో ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళ ఇంకా మైండ్లో ఏ ఆలోచన వాళ్ళకు రాని వాళ్ళే వాళ్ళు సక్సెస్ఫుల్గా ఈ గేమ్లో పార్టిసిపేట్ చేసి గెలుస్తారు సపోజ్ ఇఫ్ దే ఆర్ డిస్ట్రాక్టెడ్ అనుకోండి ఏదైనా మైండ్లో వేరే ఆలోచన థాట్స్ వస్తున్నాయంటే అప్పుడు వాళ్ళ దాంట్లో ఓడిపోయి రాంగ్ అయ్యే అవకాశం ఉంది కానీ ఒకసారి ఓడిపోయినామని చెప్పి ఇలుచ్చాహపడకూడదు గెలిచినామని చెప్పి గర్వమహంకారం ఉండకూడదు ఏది తలకెక్కించుకోకూడదు కాబట్టి ఎంత సబ్లైన్గా ఎంత స్మూత్గా ఫ్లెక్సిబుల్గా అమికబుల్గా అలా ఉంటే వాళ్ళు అంత పైకి వస్తారు ఎవరికి గర్వమహంకారం ఉంటే వాళ్ళు జీవితంలో పైకి రారు గేమ్స్లో కానీ లేక ఎడ్యుకేషన్లో కానీ ఎక్కడైనా కానీ కాబట్టి ఆ నమ్రత వినయతము ఆ విధేయత అవి ఉండాలి పిల్లలకు తర్వాత పిల్లలు ఇట్లా స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యే పిల్లలకు ఒక అడ్వాంటేజ్ ఉంది ఏమంటే స్మార్ట్ ఫోన్ అనే ఒక భయంకరమైన పరికరానికి కొంత కొంత కొన్ని గంటలన్నా వాళ్ళు దూరంగా ఉంటారు ఎందుకంటే ఈ స్మార్ట్ ఫోన్ అనేది ఒక ఆడంబాంలాంటిది అది ఎప్పుడు పేలుతుందో తెలియదు పేలడం అంటే ఫిజికల్గా కాదు ఈ సోషల్ మీడియా యుగంలో పిల్లలు కూడా ఐ సైట్ ప్రాబ్లం వస్తున్నది హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఎక్కువ ఫోన్ వాడే వాళ్ళలో ఒబేసిటీ వస్తున్నది ఈ మధ్యనే మన ప్రధానమంత్రి గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది ఒబేసిటీ ప్రాబ్లం అంటే స్థూలకాయల్ని తరిమి కొడదాం ఆయిల్స్ కొద్దిగా తక్కువ వాడండి వెజిటబుల్స్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకోండి అని చెప్పడం జరిగింది కాబట్టి అంటే సెంటర్ నుంచి స్టార్ట్ అయింది ఈ కార్యక్రమం స్పోర్ట్స్ ద్వారా ఊ ఊబకాయ అన్నీ కాబట్టి నేను జిల్లా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళలో చాలా అభినందిస్తున్నాను చాలా రకాల స్పోర్ట్స్ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి బట్ ఫిలాథ్రపిస్టులు స్పోర్ట్స్ స్పాన్సర్స్ కూడా ఇంకా ఎక్కువ కావాలి మరి శ్రీధరెడ్డి లాంటి వాళ్ళు ఒక వెయ్యి మంది ఊర్లో ఉన్నారంటే ఈ ఈ ఊరు ఒలింపిక్స్ స్థాయికి వెళ్ళిపోతుంది తర్వాత ఈ గేమ్ వల్ల ఫెన్సింగ్ గేమ్ వలన ఇప్పుడే మన భూపతిరావు గారు చెప్పారు చాలా ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి ఇది ఒక ఒలంపిక్ క్రీడ అల్లీగా ఒలంపిక్ గేమ్స్లోనే ఇంకార్పొరేట్ అయిన గేమ్ ఫెన్సింగ్ గేమ్ కాబట్టి దీంట్లో మరింత రాణించాలని నేను కోరుకుంటున్నాను